అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆదేశానుసారం జిల్లా టీఎన్జీవోస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ జావిద్ అలీ ఆధ్వర్యంలో SANGAREDDY జిల్లా కేంద్ర కలెక్టర్ కార్యాలయ ఆవరణలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన మహిళా ఉద్యోగులకు బహుమతులు అందజేసిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పద్మజ, సెంట్రల్ యూనియన్ కార్యదర్శులు నిర్మల రాజ్ కుమారి, టీఎన్జీఓ SANGAREDDY జిల్లా కార్యదర్శి వేల్పూర్ రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, వెంకట్ రెడ్డి, రాష్ట్ర organising secretary Ghouse, Sudharani, Lakshmi, central union office bearers, జిల్లా టీఎన్జీఓస్ కార్యవర్గ సభ్యులు, జిల్లా అధికారులు మరియు మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
D R D A Ratnamala and Manjula. Vellore Lakshmi and P Manjula, I T I and D I D R D A. P Lakshmi and Manjula. Second place C H Sridevi and A Balamani, D R D A office. Manjula, D R D A. Second place C H Sridevi and Telugu. Third place Deepika and
ठीक है, देख
అందరికీ చేసినాం. డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి లేడీస్ అందరికీ చేసినాం. ఎం లలిత,
ఇటు చూడమ్మా,
దయచేసి అందరు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ చప్పట్లు.
P Sasikala, Kavya Kavya M Kavya.
ఇటు చూడమ్మా madam.
First place ఏమో ఇస్తారు
Very good, very good, very
మీకు ఆల్రెడీ ప్రైజ్ ఉంది కదా, ఇస్తాం. To encourage P Swapna,
మళ్ళీ ఇటు చూడు.
Sarika, right, thank you. P Lavanya.
గిఫ్ట్ వస్తుంది కదా, వాళ్ళకి సపరేట్ గిఫ్ట్. పార్టిసిపెంట్స్ వాళ్ళు
Okay right.
Okay.
గెలిచిన వాళ్ళకి లేదు.
ఎవరైతే స్పోర్ట్స్ లో అటెండ్ అయ్యి టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుల వారు వారి టీం కలిసి తీసుకున్న నిర్ణయం ఇది. అందరికి కూడా స్పోర్ట్స్ ఉన్న వాళ్ళు మాత్రం రాకండి దయచేసి. Thank you.
Right, okay.
Mahesh bhai, hey Ravi, Ravi, look at this side. Thank you. Madam, look at this side, please.
Indira and Sunitha, C P O department.
Thank you. Madam, look at this side, please, for photo. Thank you.
Lemon and spoon first place. వచ్చిన ప్రతి ఒక్క మహిళా ఉద్యోగస్తులకు టీఎన్జిఓస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఎంతో అందరికీ అవకాశం ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే టైం అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మేము మేడం రాకముందు డిఆర్ఓ గారు మేడంని ఆమె యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. Priyadarshini D R D A, Priyadarshini fifty years above, C H Veeramani, D Bhagyalakshmi.
చప్పట్లు కొట్టండి అమ్మా. ఇదా యూనిటీ, ఇది ఇదా మహిళా యూనిటీ. చప్పట్లు కొడుతూనే ఉండాలి. You began please.
Next B Balamani please.
సందర్భంగా టీఎన్జిఓస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన మహిళా ఉద్యోగులకు ఆ, స్పోర్ట్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఆ, స్పోర్ట్స్ ఆడడం వల్ల మహిళల్లో హెల్త్, ఫిట్నెస్ అన్నది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఎంప్లాయీస్ మధ్య కూడా స్నేహభావం అన్నది ఆ, పెంపొందుతుంది. కాబట్టి దీంట్లో పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, మరియు ఆ, ఈరోజు ప్రైజెస్ గెలిచి గెలిచిన మహిళా ఎంప్లాయీస్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమంలో రెగ్యులర్గా కండక్ట్ చేస్తే కూడా ఇంకా కూడా బాగుంటుంది. ఇంకా కూడా ఎంతూజియాజంతో అందరూ కూడా పనిచేస్తారు అనుకుంటున్నాను. అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇంకా కూడా మీరు ఆ, ప్రజా సమస్యల యొక్క ఆ, పరిష్కారం కోసం ఆ, నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారములు. వేదికను అలంకరించినటువంటి ఆ, యూనియన్ మెంబర్స్కి మరియు వేదిక ముందున్నటువంటి మహిళా మహిళా మందందరికీ కూడా మరియు పత్రికా విలేకరులకు, అందరూ ఉద్యోగస్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఆ, మహిళా దినోత్సవం ఇంతకుముందే జరుపుకోవడం జరిగింది. ఎనిమిదవ మార్చి ఎయిత్న మహిళా దినోత్సవం జరుపుకున్నాము. మళ్ళీ అన్ని కాంపిటీషన్స్ అవన్నీ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కొరకు మనం అందరం ఇక్కడ అసెంబ్లీ అయ్యాము. మనము మహిళల గురించి మాట్లాడుకుంటున్నాము. మహిళలు అన్ని రంగాలలో ఆ, ముందుకు వెళ్తున్నారు, అన్నిట్లో ధైర్య సాహసాలు చూపిస్తున్నారు. ఇంకా ఇంకా ధైర్య సాహసాలు చూపిస్తూ ఇంకా ఎన్నో సాధించాలి. అన్ని రంగాలలో ఉంటున్నారు. ఆ, అన్ని రంగాల్లో ముందుకు రావడానికి కారణం ఏంటంటే వెనుకంగా ఉండి ప్రోత్సాహం ఇవ్వటం వల్ల ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా కుటుంబ తరఫున కు- కుటుంబం నుండి, సమాజం నుండి, అన్ని ఆ, వ్యవస్థల నుండి వాళ్ళకు సహాయ సహకారాలు అందితే అందరూ కూడా ముందుకు వెళ్తారు. వెళ్ళేటువంటి శక్తి వాళ్ళ ఉంది, వెళ్తారని ఆశిస్తున్నాను. అందరికీ అట్లాంటి సహాయ సహకారాలు అందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.